చాలా చిన్న జిల్లా, అదేవిధంగా వెనుకబడినటువంటి జిల్లా, అడవులు ఉన్నటువంటి జిల్లా, వనరులు ఉన్నటువంటి జిల్లా, చరిత్ర ఉన్నటువంటి జిల్లా, చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి జిల్లా. ఈ రాష్ట్రంలో మరి గ్రేట్ మనకు ఇటు రామప్ప వరల్డ్ హెరిటేజ్గా గుర్తింపు పొందడం, సమ్మక్క సారలమ్మ మరి ఏషియాలోనే ఆదివాసీ ట్రైబల్ బిగ్గెస్ట్ ఫెస్టివల్గా ఉండడం, మరి ఈ రాష్ట్రంలో మన దగ్గరనే మరి మొదటి నీళ్ల వంతెన, నీళ్ల పైన రోప్వే లక్నవరంలో ఉండడం, ఇట్లా ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలుగా వెలుగొందుతున్నటువంటి ప్రాంతంలో మరి పబ్లిక్ అందరికి కూడా చాలా మంచి ఫెసిలిటీస్ కల్పించాలని మేము యోచిస్తున్నాం. దానికి తగ్గట్టుగా కూడా పోలీస్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు వారి యొక్క పనిని మెరుగుపరుచుకొని ఇంకా ఇంకా వాస్తవానికి పొలిటికల్ లీడర్ కానీ పోలీసు కానీ ఎంత చేసినా ఇంకా తక్కువనే ఉంటుంది. మనం నైంటీ నైన్ నైన్ పర్సెంట్ చేస్తే కూడా అది ఎక్కడో కాడ లోపం ఉంటుంది. కాబట్టి ప్రతి లోపాన్ని మనం సరిదిద్దుకోవడం, ఇంకా మన పనిని మెరుగుపరచుకోవడం, మెరుగైనటువంటి ఫలితాలను, మెరుగైనటువంటి రిజల్ట్ అంటే మంచిని పబ్లిక్ అందించడం కోసం మీరు, నేను, మరి ప్రజాప్రతినిధులు అందరం కూడా సేవకులుగా ఉండి పని చేద్దామని ప్రతినబూనుదామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా యూత్కు ఈ యొక్క డ్రగ్స్ అనేది చాలా చాలా అదొక ఏమంటారు, యుక్త వయసులో ప్రేమలు ఎట్లయితే అట్రాక్ట్ చేస్తుందో అంతకంటే డేంజర్గా అంటే అదొక అభిమానంతో ఉంటుంది. ఇది కూడా చాలా స్వీట్గా మంచిగా మత్తులోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది. కానీ మరి ఎంత డేంజర్గా లైఫ్ను స్పాయిల్ చేస్తుంది అనేది కూడా ఆలోచించాలి. అది దానికి అడిక్ట్ అయిన తర్వాత అక్కడ నుంచి మనం బయటపడలేం. శారీరకంగా దెబ్బతింటాం, మెంటల్గా మానసికంగా దెబ్బతింటాం. మనం డ్రగ్ అడిక్టెడ్ పర్సన్స్ అనే తెలియగానే చుట్టుపక్కల వాళ్ళు కూడా మనల్ని అసహించుకుంటారు. ఆ మ ఆ మత్తులో ఎలాంటి తప్పులు జరుగుతున్నాయో కూడా తెలియదు. కాబట్టి దయచేసి మన జిల్లాను డ్రగ్స్ రహితంగా, గంజాయి రహితంగా తీర్చిదిద్దడం కోసం పోలీస్ అధికారులు శ్రమిస్తున్నారు. ఆ శ్రమలో నేటి యువత కానీ, ఉద్యోగులు కానీ, ప్రజలు కానీ ప్రతి ఒక్కరం కూడా ఇన్వాల్వ్ అయి రేపటి భవిష్యత్తు బ్రహ్మాండంగా.